తెలంగాణలో టీడీపీ రాకను బీఆర్ఎస్ ఎలా చూస్తోంది? తెలంగాణలో టీడీపీ మళ్ళీ అడుగు పెట్టడం ద్వారా బీఆర్ఎస్కు ప్రయోజనమా లేక నష్టమా? ఇప్పటికే చతికిల పడ్డ బీఆర్ఎస్ పరిస్థితి టీడీపీ రాకతో ఎలా ఉండబోతుంది? తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ రావాలని బీఆర్ఎస్ కోరుకుంటుందా? ఇప్పటికే సర్వం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో టీడీపీ ఎంట్రీ ఇస్తే నష్టం జరుగుతుంది అని భావించకుండా ఎందుకు సంతోషి సంతోషించే అవకాశం ఉంది? ఇంతకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో టీడీపీ ఎంట్రీతో తనకు జరిగే మేలేంటి అన్నది బీఆర్ఎస్ ఆలోచిస్తుంది. ఎందుకు టీఆర్ టీడీపీ తెలంగాణలో ఎంట్రీ ఇవ్వాలని బలంగా బీఆర్ఎస్ కోరుకుంటుంది అంటే అవుననే చెప్తున్నాయి రాజకీయ వర్గాలు. విశ్వసనీయ సమాచారం మేరకు తెలంగాణలో టీడీపీ వస్తేనే తమకు ప్రయోజనకరం. ఇప్పుడున్న పరిస్థితుల్లో తాము సర్వం కోల్పోయిన ఈ పరిస్థితుల్లో టీడీపీ వస్తేనే మాకు మేలు అని బీఆర్ఎస్ బలంగా వాదిస్తోంది అన్నట్టు సమాచారం. ఈ విషయాన్ని కేసీ కేసీఆర్ సన్నిహితులు సైతం వెల్లడిస్తున్నారు. దీనికి ఉన్న కారణాలేంటి అని విషయాలు విషయాలు వివరంగా తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసి ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛా మా ఈ వీడియో లింకులను ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో టీడీపీ ఎంట్రీకి సిద్ధమవుతోంది. అయితే టీడీపీ ఎంట్రీతో అంటే ఉన్న ఓటర్లు ముక్కోణపు చతుర్ముఖ పోటీలో ఏ పార్టీకి నష్టం చేకూరుతుందన్నది చర్చ ఓవైపు సాగుతుంటే, ఈ పరిస్థితుల్లో టీడీపీ రాకనే తనకు ప్రాణం పోస్తుందని బీఆర్ఎస్ నేతలు ఆశగా ఎదురు చూస్తున్నట్టు సమాచారం. ఈ విషయంలో గులాబీ బాస్ కేసీఆర్ యొక్క రాజకీయ చతురత యొక్క సంకేతాలు పార్టీ శ్రేణులకు అందినట్టు తెలుస్తోంది. తెలంగాణలో టీడీపీ ఎంటర్ అయితే బలంగానే పోటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే గెలుపు ఓటములను డిసైడ్ చేసే ఫ్యాక్టర్లో టీడీపీ పోటీ ఇస్తుందా లేదా అన్నది రాబో రాజకీయ పరిస్థితులు డిసైడ్ చేస్తాయి. కాకపోతే టీడీపీకి కూడా బలమైన ఓటు బ్యాంక్ గతంలో మాదిరిగా కాకపోయినా కనీసంగా ఏడు నుంచి ఎనిమిది పది శాతం వరకు ఓటు బ్యాంకు ప్రభావితం చేసే ఓటు బ్యాంక్ ఉందన్నది రాజకీయ వర్గాల చర్చ. అదే సందర్భంలో టీడీపీ గట్టిగా దృష్టి సారిస్తే ఇక్కడ కూడా బలమైన మోస్తారులో ఎమ్మెల్యే సీట్లు సాధించే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ ఎంటర్ అయితే నా బీఆర్ఎస్కు కానీ ఇతర పార్టీలకు డ్యామేజే కదా అన్న చర్చ మనం సహజంగా వస్తుంది. అయితే గులాబీ లెక్కలు మాత్రం వేరుగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాడేందుకు ఎలాంటి అస్త్రాలు కానీ బీజేపీ ఇతర పార్టీలను నియంత్రించే అస్త్రం లేకపోయినా టీఆర్ఎస్కు సారీ బీఆర్ఎస్కు ఓ అస్త్రం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుందన్నది ఈ రాజకీయ వర్గాల సమాచారం. అదేంటిది అంటే గత టీఆర్ఎస్గా ఉన్న గులాబీ పార్టీ బీఆర్ఎస్గా మారాక ప్రత్యేక తెలంగాణ సెంటిమెంట్ తెలంగాణ సెంటిమెంటును వదిలేసుకుంది, ఓ రకంగా తనకు తాను చేజార్చుకుంది. ఇప్పుడు తెలంగాణ అన్న టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను నమ్మే పరిస్థితి ఎక్కువగా లేదు. ఎందుకంటే టీఆర్ఎస్ను కాస్త బీఆర్ఎస్గా మారినప్పుడు ఈ రాజకీయ సమీకరణలు కాస్త మారిపోయాయి. ఈ విషయాన్ని స్వయంగా T R B R S working president K T R కూడా ఇటీవల మీడియాతో ఢిల్లీలో చిట్చాట్ చేస్తూ విషయాన్ని అంగీకరించారు. మా పార్టీలో బీఆర్ఎస్ లేకపోవడం కూడా అన్న విధంగా మాట్లాడారు. ఆ రకంగా ఆయన తెలంగాణ సెంటిమెంట్ వదులుకునే విధంగానే వ్యాఖ్యానాలు చేశారు. ఇది రాజకీయ వర్గాలు కూడా చర్చ సాగుతుంది, ఇది వాస్తవం కూడా. ఈ పరిస్థితుల్లో అధికార కాంగ్రెస్ పై పోరాటం చేయాలంటే తాను క్యాడర్గా పరంగా కావచ్చు బలంగా ఉంటేనే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఓడి ఘోర ఓటమితో లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సైతం ఇటు కాంగ్రెస్లో పెద్ద ఎత్తున చేరే కార్యక్రమం మొదలేశారు. ఇప్పటికే వలసలు మొదలయ్యాయి. ఇంకా కాస్త కూస్తున్న క్యాడర్ బీజేపీ వైపు చూస్తోంది. ఈ పరిస్థితుల్లో ఉన్న అరకొర క్యాడర్తో అధికారం అంటే బల రోజు రోజుకు వలసలను ప్రోత్సహించి రోజు రోజుకు బలమవుతున్న కాంగ్రెస్, ఇప్పటికే బలంగా ఉన్న కాంగ్రెస్ ఈ వలసల కారణంగా ఇంకా బలోపేతమైతే వాటిని అరకొర క్యాడర్తో అరకొర పార్టీ క్యాడర్తో ఈ అధికార పార్టీని ఎదుర్కోవడము బీఆర్ఎస్కి మాత్రం సవాలే. ఎందుకంటే ఆ పార్టీ చేసే అరకొర క్యాడరు, నామమాత్రపు క్యాడరు, బలం లేని నేతలు నేతల నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రజా ఉద్యమాలు చేసినా దాని ప్రభావం ప్రజల మాత్రం ప్రజలపై తాత్కాలికంగానే ఉంటుంది, తక్కువగానే ఉంటుంది అన్నది రాజకీయ వర్గాల మాట. రాజకీయాలలో ఆరితేరి వ్యూహాలు రచించడంలో దిట్టైన కేసీఆర్ కూడా కేసీఆర్కు కూడా ఈ వాస్తవం తెలుసు. అందుకే గులాబీ బాస్ నిరాశలో నుంచి టీడీపీ ప్రకటనతో కాస్త హుషారుగా కనిపిస్తున్నట్టు సమాచారం. ఎందుకు టీడీపీ ప్రకటనతో ఆయన హుషారుగా కనిపిస్తున్నారన్నది సహజంగా ఎవరికైనా వచ్చే ప్రశ్న. దీనికి కారణం కూడా ఉంది. ఎందుకు అంటే తెలంగాణలో టీడీపీ ఎంట్రీ ఇస్తే తనకు మళ్ళీ ప్రత్యేక సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్ తన హస్త తన చేతికి వచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ప్రత్యేక Telangana sentiment Telangana sentiment B R S చేతి నుంచి చేజారినప్పటికీ ఆ సెంటిమెంటు ఆయుధము ఇటు కాంగ్రెస్లో కానీ ఇటు బీజేపీలో కానీ ఇంకా వారి బలంగా వారి చేతిలోకి రాలేదు. ఆ సెంటిమెంట్ అనేది ఏ ఏ ఖాతాలో పోయి కూడా న్యూట్రల్లో ఉండిపోయింది. రేపు టీడీపీ తెలంగాణలో ఎంట్రీ ఇస్తే మాత్రము తెలంగాణ సెంటిమెంట్ అస్త్రాన్ని బలంగా ఉపయోగించుకోవాలని బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. ఎందుకంటే టీడీపీకి తెలంగాణలో బలమైన క్యాడర్ ఉన్నప్పటికీ ఆ పార్టీకి కమ్మ ముద్రతో పాటు తెలంగాణ ఆ పార్టీకి కమ్మ ముద్రతో పాటు ఆంధ్ర పార్టీగా బలమైన ముద్ర ఏర్పడింది. చంద్రబాబు నాయుడు కూడా రెండు రాష్ట్రాలు రెండు కళ్ళ సిద్ధాంతంతో తెలంగాణకు సపోర్ట్ చేసినప్పటికీ ఆయన పార్టీకి మాత్రం అంటే టీడీపీకి బలంగా ఆంధ్ర ముద్ర మాత్రం ఉంది. రేపు భవిష్యత్తులో టీడీపీ ఇక్కడ ఎంట్రీ ఇచ్చి ఏ పార్టీతోనైనా జత కట్టి జనసేన టీడీ బీజేపీతో జన జత కట్టిన టీడీపీ ఈ మూడు ఈ మూడు పార్టీల కూటమికి టార్గెట్ చేసుకునే అవకాశం బీఆర్ఎస్కి ఉంటుంది. అలా కాకుండా బీజేపీ జనసేన జత కలిసి బీజేపీ వ్యూహాత్మకంగా టీడీపీని దూరం చేసే తెలంగాణలో టీడీపీ కాంగ్రెస్ వైపు లేకుంటే స్వతహాగానో బరిలోకి దిగే అవకాశం ఉంది. అంటే ఇటు కాంగ్రెస్లో కలిసిన ఒకవేళ భవిష్యత్తులో చంద్రబాబు కాంగ్రెస్ ఆంధ్రుల పార్టీతో కాంగ్రెస్ కలిసిందన్న స్లోగన్ను తెరపైకి తీసుకొచ్చి ఆ పార్టీ సెంటిమెంట్ తెలంగాణ సెంటిమెంట్ రగిల్చి తాను ఓటు బ్యాంకును మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రయోగము గత ఇలాంటి ప్రయోగం గత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చేసి టీడీ బీఆర్ఎస్ సక్సెస్ అయింది. నాడు టీఆర్ఎస్ ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ టీడీపీ జత కట్టి జనంలోకి వెళ్తే ఆంధ్రలో పెత్తనం మళ్ళీ తెలంగాణలో రాబోతుంది, ఆంధ్ర ఆంధ్ర పార్టీ పెత్తనం మళ్ళీ తెలంగాణలో పెరగబోతుందని విపరీతంగా ప్రచారం చేసిన కేసీఆర్ టీడీపీ కాంగ్రెస్ కూటమికి అడ్రస్ గల్లంతు చేసేలా వ్యూహాలు రచించి సక్సెస్ అయ్యారు, మంచి మెజార్టీ సాధించారు. అంటే గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్కు అత్యధిక ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. ఈ పరిస్థితి ఈ కారణం చేతనే ఇప్పుడు తెలంగాణలో టీడీపీ ఎంట్రీ ఇస్తేనే తనకు లాభం అని గులాబీ బాస్ కేసీఆర్ ఆశగా ఎదురు చూస్తున్నట్టు సమాచారం. అయితే ఆయన ఆశ, గులాబీ బాస్ ఆశ నెరవేరేలా అంతే వ్యూహాలలో ఆరితేరిన చంద్రబాబు అవకాశం కల్పిస్తారా, లేకుంటే తాను కూడా ఇక్కడ ఎంట్రీ ఇచ్చి కింగ్ మేకర్గా తాను స్వతహాగా ప్రభుత్వం ఏర్పాటు చేయనప్పటికీ తాను కింగ్ మేకర్గా మారుతారా అన్నది చర్చాంశనీయంగా మారింది. ఒకవేళ జనసేన టీడీపీ కూటమితో సారీ జనసేన బీజేపీ కూటమితో టీడీపీ చేరితే ఈ కూటమిని కూడా టార్గెట్ చేసి మళ్ళా తన సెకండ్ ప్లేస్, అదేవిధంగా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం తానే విధ అనే విధంగా బీఆర్ఎస్ ప్రత్యేక సెంటిమెంట్ రగి తెలంగాణ సెంటిమెంట్ రగిలించి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సెంటిమెంట్ సెంటిమెంట్ ఉన్నప్పుడు సహజంగానే దానికి ప్రజలు ఎంతో ఆకర్షితులవుతారు. అందులోనూ తెలంగాణ ప్రాంతమన్నా ఈ ప్రాంతీయ అభిమానమన్నా ఇక్కడి ప్రజలకు ఎంతో అపారమైన గౌరవం. అవసరమైతే ప్రాణ త్యాగానికి సిద్ధపడతారే కానీ తమ తమ యొక్క ప్రాంతీయ అభిమానాన్ని దెబ్బతీసుకోరు. తెలంగాణ ప్రజల యొక్క గొప్పతనం అది. ఈ కారణంగానే తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది యువత, వివిధ రక వర్గాలకు చెందిన యువకులు, ప్రజలు తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసిన ఘన చరిత్ర తెలంగాణ రాష్ట్రానికి ఉంది. ఈ సెంటిమెంటును, ఇటువంటి సెంటిమెంట్ ప్రజలు బలంగా ఉన్న నేపథ్యంలో B R S party T TR T D P entry ద్వారా మరోసారి ఆ అస్త్రాన్ని తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉందని భావిస్తుంది. అయితే ఇటీవల చాలామంది యువత, నిరుద్యోగ విద్యార్థులు సైతము వాళ్ళలో ఇంకా బలంగా తెలంగాణ సెంటిమెంట్ ఉంది. ఆ యువత కానీ విద్యార్థులు కానీ తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఆగ్రహంగా ఉన్నారు ఉద్యోగ ఉపా విషయాలు, ఉపాధి విషయాల్లో. ఈ విషయాల్లో అంటే ఇటీవల రోడ్డుపైకి వచ్చి యువత, విద్యార్థులు కూడా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సెక్టార్ని ఒకప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని హై పిచ్లోకి, అంటే మొన్నటి కేసీఆర్ ఉద్యమంలో ఉండగా హై పిచ్లోకి తెలంగాణ ఉద్యమాన్ని హై పిచ్లోకి తీసుకెళ్ళింది యువత, విద్యార్థులు ఎక్కువగా అగ్రభాగాన నిలిచారు. ఇప్పుడు అదే విద్యార్థులు, యువత రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహంగా ఉండడంతో ఈ యువత విద్యార్థులను తన వైపు తిప్పుకొని మళ్ళీ టీడీపీ ఎంట్రీ ఇస్తే మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రగిలించే అవకాశం దిశగా ఇప్పటి నుంచి వ్యూహాలు రచిస్తున్నట్టు సమాచారం. గులాబీ బాస్ వద్ద దాగి ఉన్న అస్త్రాలుగా ఈ వ్యూహం చెప్పొచ్చు. టీడీపీ ఎంట్రీని ఆయన పైకి చెప్పకపోయినప్పటికీ అంతర్గతంగా మా మనసులో మాత్రం చాలా ఆనందంగా ఆహ్వానిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, ఈ వాస్తవ వీడియో, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.